హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. అది ఈరోజు కొంచెం స్పెషలేనమాట. చాలా రోజులు అయింది అంటున్నాను కదా. ఇన్ని రోజులు ఒంట్లో బాగాలేక ఏదో ఒక ప్రాబ్లం వల్ల వీడియో చేయలేకపోతున్నాను. మొత్తం అలా పట్టొచ్చింది చూడండి. అయితే ఈరోజు మా పాపది ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. అంటే నాకు నిన్న నిజం చెప్పాలి అని అంటే ప్రతి తల్లి ఇలానే అనిపిస్తుందేమో నాకు. నేను అంటే స్కూల్కి పాప బుధవారం నుంచి వెళ్తుంది అన్నప్పుడు నేను నిన్న నైట్ మొత్తం నేను ఎంత ట్రై చేసినా కూడా అసలు నిద్రే పోలేదండి. తెల్లవారు ఫోర్ థర్టీకి అసలు నిద్ర వచ్చింది. అప్పుడు పడుకొని మళ్ళీ ఇంకా సెవెన్కి అలా లెగిసిపోయాను అనమాట. అమ్మో అంటే కల వచ్చింది, పాప స్కూల్లో ఏడుస్తుంది అన్నట్టు. అప్పుడేమో మళ్ళీ తెలివి వచ్చేస్తే మళ్ళీ లెగిసి కూర్చుండిపోయాను. ఇంకా తనకి వేడి నీళ్ళు గట్రా పెట్టేసి, కొంచెం చలిగా ఉంది కదా అసలు తనకి నేను ఎప్పుడు కూడా పాపని అంటే పడుకొని ఉండేదానికి ఎప్పుడు లేపను అనమాట. లేపి లేగు అంటే సరే ఎంతసేపు పడుకుంటుందో పడుకోనివ్వు అని వదిలేస్తాను. తర్వాత మళ్ళీ తనే లెగుస్తుందిలే అని నేను కూడా వదిలేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు నేను అప్పటికి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి అలా లేపాను. అప్పుడు కూడా చాలా బాధ అనిపించింది అనమాట. తను నిద్ర తనకి ఇంకా బద్ధకంగా ఉంది, ఇంకా నిద్ర కూడా వస్తుంది, అక్కడక్కడ వెళ్ళి చారు పడిపోతుంది, లేకపోతే నా ఒళ్ళో చారు పడిపోతుంది. నాకు చాలా బాధ అనిపించింది. కానీ మనం అవన్నీ ఫేస్ చేసి అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం అనేసి మనం పంపించాలి కాబట్టి పంపిస్తున్నాను. కానీ నిజంగా చెప్తున్నాను, ఇవేం అవసరం లేదు అనుకుంటే మాత్రం అస్సలు నా కూతుర్ని పంపించను నేను స్కూల్కి. ప్రతి తల్లి ఎలానే అనుభవిస్తుందో నాకు తెలియదు, కానీ నేను కొంచెం ఎక్కువగా అనుభవిస్తున్నాను అనమాట. నేను మధ్యలో మళ్ళీ వెళ్ళి చూసి వచ్చాను. ఆడుకుంటుంది చక్కగా, ఆడుకుంటే నాకు ప్రాబ్లం లేదు, ఏడిస్తేనే నాకు పెద్ద టెన్షన్ అంతా అదే. ఇప్పుడు నేను మధ్యలో మళ్ళీ కొంచెం బ్యాంక్ పని ఉంటే అక్కడ చూసుకొని వచ్చి అలా స్కూల్కి వెళ్ళానండి. వెళ్తే ఆడుకుంటుంది అని చెప్పారు మేడం, ఏమీ ఆడవడం లేదు ఆడుకుంటుంది అని. దేవుడి దయవల్ల అలా ఆడుకుంటే పర్వాలేదు. తన స్కూల్ టైమింగ్ ఏంటంటే తెల్లవారు తొమ్మిది నుంచి మళ్ళీ నాలుగు వరకు అనమాట. నేను మేడం చెప్పాను, నేను అంతసేపు ఉంచలేను మేడం, కొన్ని రోజులు మాత్రం పన్నెండు గంటలకు అలా తీసుకెళ్ళిపోతాను, మళ్ళీ కావాలని అంటే నేను అంటే భోజనం పెడతాను ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత అడుగుతాను, ఒకవేళ అమ్మ నేను వెళ్తావా స్కూల్కి అనేసి అంటే వెళ్తానమ్మా అనేసి అంటే నేను దేపెడతాను అని చెప్పాను మేడంకి. మీరు అందరూ అనుకోవచ్చు, ఎందుకంటే పాప వెళ్తానంటే పంపించడం ఏంటి, ఉన్నాను వీడియో చేస్తాను. పాప వెళ్తానంటే పంపించడం ఏంటి, తన భవిష్యత్తు కరెక్టేనండి, భవిష్యత్తు బాగుండాలి. నేను దేవుణ్ణి అదే కోరుకుంటున్నాను, తను బాగా చదువుకోవాలి, బాగుండాలి. కానీ స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రతి తల్లికి ఇలా ఉంటుంది కొంచెం. ఎందుకంటే ఏమో నాకైతే తెలీదు, నాకు లేటుగా పుట్టడం వల్ల ఎలా ఉందో, అంటే నాకు ఇలా అనిపిస్తుందో లేకపోతే ఇంకేమైనా నాకు అది తెలీదు. కానీ ఓకే, కొంచెం మనం బాధపడినా మనం కొంచెం గట్టిగా రాయిలాగా ఉంటేనే వాళ్ళకి పంపించగలం. లేదంటే ఏడ్చింది ఉంచేస్తున్నాము అంటే మాత్రం వాళ్ళ భవిష్యత్తు పోతుందండి. కానీ నేను చాలా అంటే చాలా తను హ్యాపీగా ఉన్నది అని అంటే నాకు ఏ ఏ ప్రాబ్లం లేదు. హ్యాపీగా మీన్స్ ఆడుకుంటుంది, తనకి పిల్లలంటే చాలా ఇష్టం, ఆడుకుంటుంది అంటే ప్రాబ్లం లేదు. పుట్టిన తర్వాత మూడు సంవత్సరాల వరకు అంటే అంటే తనకి టూ టూ అవర్స్లో ఏదో ఒకటి తినడానికి ఇవ్వడం, జాగ్రత్తగా చూసుకోవడం చేసేదాన్ని. కానీ స్కూల్కి పంపిస్తే చిన్నది అంటే కొంచెం భయం అన్నమాట, పర్లేదా ఏదైనా నోట్లో పెట్టుకుంటుందా, బాగానే చూసుకుంటున్నారా అక్కడ, అలాంటి టెన్షన్ ఎక్కువ ఉంటుందన్నమాట. నోట్లో అప్పటికి అన్నీ చెప్తూ ఉంటానండి, అమ్మ సుస్సు వస్తే ఎలా చెప్పు, పార్టీ వస్తే ఎలా చెప్పు, అన్నీ నేర్పించాను. కానీ ప్రతి తల్లికి టెన్షన్ ఉంటుందేమో, నాకు కూడా ఉన్నది. అంతే, దీనికోసం ఈరోజు స్పెషల్ డే అనమాట. నా కూతురు స్కూల్కి వెళ్ళింది. ఇప్పుడు నేను వీడియో తీసి మీకు పెడతానండి. అంటే తను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎంత హ్యాపీగా ఉందా లేకపోతే మళ్ళీ వెళ్తానంటుందా ఏమి, అదంతా మీకు వీడియో చేసి పెడతాను. ఈరోజు నుంచి కొంచెం వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నా ఛానల్ ఇలాగా ఒక మూల పడిపోవడం నాకు కూడా ఇష్టం లేదు. పాప ఉండేది ఇన్ని రోజులు, సరే పాపకి కొంచెం టైం ఇవ్వాలి కొంచెం. మీకు ఒక విషయం తెలుసా, నేను పాపకి ఇరవై తొమ్మిదిన ఎప్పుడు ఇది సెప్టెంబర్ అక్టోబర్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విజయనగరంలోని ఒక ఫేమస్ ఇది సరస్వతీదేవి టెంపుల్ అనమాట. ఇరవై తొమ్మిదిన నేను అక్కడ అక్షరాభ్యాసం చేయించాను. మీకు ఆ వీడియో కూడా నేను పెట్టలేము, నాకు అస్సలు హెల్త్ బాగాలేదండి. అయినా కూడా పాప ఫ్యూచర్కి ఫస్ట్ అడుగు, ఇంకా ఫస్ట్ నేనైతే వెళ్ళను, ఇక్కడే చేసేద్దాం శ్రీకాకుళంలోనే అని అన్నాను. కానీ పాప అంటే ఫ్యూచర్కి ఫస్ట్ మెట్టు ఇంకా అక్షరాభ్యాసం లేదు. సరే ఇంకా మా ఆయన సరే కారులోనైనా వెళ్దాం అనేసి అయినా వెళ్ళాం. హెల్త్ అస్సలు బాగాలేదండి, అందుకని ఒక్క వీడియో కూడా చేయడం అవ్వలేదు, ఫొటోస్ గట్టి ఏది తీయడం అవ్వలేదు. నాకు అలా ఉండేదన్నమాట పెయిన్ అదంతాను. ఇక మీద నుంచి మా ఇంట్లో ఏది జరిగినా మీకు అందరికీ చెప్తాను, నేను వీడియోస్ పెడతాను అని అనుకుంటున్నాను. పెట్టాలి, ఎందుకంటే మీతో కలిసి ఉంటేనే నాకు చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. అప్పుడు ఫస్ట్లో కంటిన్యూస్గా వీడియోస్ పెట్టేదాన్ని, చాలా హ్యాపీగా ఉండేది. ఇంకోటి ఇప్పుడు పాప ఉన్నది, నాకు వీడియోస్ చేయడం అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకునేదాన్ని. ఇప్పుడు పాప స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా నాకు కొంచెం ఫ్రీ టైమే దొరుకుతుంది కదా. ఈరోజు అస్సలు నిద్రపోలేదండి. నాలుగున్నర లేసాను, సారీ నాలుగున్నరకు పడుకున్నాను, మళ్ళీ ఏడు గంటలకి లేచిపోయాను. కానీ నిద్ర అస్సలు రావడం లేదు, ఎందుకంటే పాప స్కూల్లో ఉంది అందుకు. ఇప్పుడు ఇక్కడ కొంచెం వంట గట్ట అన్నీ చేసి తనకి తీసుకొని వస్తాను. భోజనం పెట్టిన తర్వాత అడుగుతాను, వెళ్తావమ్మా అంటే పంపిస్తాను కంపల్సరీ, లేదు అని అంటే వదిలేస్తాను. మళ్ళీ కావాలని అంటే మళ్ళీ కొన్ని రోజులు ఇలా చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారు, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు చేసే ఒక చిన్న లైక్, మీరు ఇంకా ఏం కాదు, ఒక ఒక చిన్న లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. వెనక్కి పడిపోయిందండి, చాలా వెనక్కి పడిపోయింది నా ఛానల్ అనేది. దయచేసి నేను నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని కొంచెం గ్రో చేస్తారని ఆశిస్తున్నాను. పద నాన్న.
మమ్మ గో, చలో.
నాకు నా కూతురు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్. పడిపోతావు.
ఏ పడిపోతావే, నీకు తీసుకో దానికి.
సిగ్గు.
చలో
అటు తీయకూడదమ్మా బండి అది. పదా.
డాన్స్ డాన్స్ ఒక స్టెప్ వేసి అమ్మ. ఇంకొక స్టెప్.
పెట్టాను. ఈ డాన్స్.
దా, ఎవరు ఫస్ట్ ఎక్కుతారు, నువ్వా నేనా? ఆ బ్యాగ్ ఉంది, బ్యాగ్ వేసుకోలే.
బ్యాగ్ అడ్డుంటే నువ్వు ఎలా కూర్చుంటావు? దానికి ఇబ్బంది అవుతుంది కదా. బ్యాగ్ తీసినా తీసినా బ్యాగ్
బ్యాగ్ తీసేనా?
తర్వాత అక్కడ స్కూల్ దగ్గర వేసుకుందు కానీ తీసినా నానా.
ఇక్కడ తీసేద్దాం, మన స్కూల్ దగ్గర వేసుకుంది కానీ నేను.
అక్కడ ప్లే స్కూల్కి వెళ్తావా? ప్లే స్కూల్కి వేసుకుంటుంది బ్యాగ్ ఆల్రెడీ.
ఏ చీకటి కనబడుతుంది నాకు.
నైట్ ఎఫెక్ట్ కదా.
ఎవరు రాలేదు ఇంక పిల్లలు.
అందరూ వచ్చారు మేడములు, పిల్లలు. ఇవాళ వరకు ఇంక రాగా.
అక్కడ ఆ లైన్ మీద ఇప్పాలి చూడు, అక్కడ ఉంది లైన్ మీద.
అలాగే. మీరే కదా తెల్లవారు వచ్చారు.
నేను ఎప్పనా నేను ఎప్పనా
కదమ్మా, పద.
Hi, good morning.
అమ్మా గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning. Good morning Divya.
Madam గారు, తెల్లారి ఎదురే వచ్చారు.
మీకు తెలియదు కాబట్టి.
ఎన్ని గంటలకి కరెక్ట్ తెలియదు కదా అందుకు.
తీసుకో, ఈ హ్యాండ్తో తీసుకో, రైట్ హ్యాండ్తో తీసుకో. నేను చెప్పినప్పుడు తీసుకోవచ్చు నాన్న, ఓకేనా? అంటే పేరెంట్స్ చెప్తారు కదా మేడం, మేము కూడా చెప్తాం, ఎవరు తెలియని వాళ్ళు ఇచ్చినా ఏమి తీసుకోవద్దని చెప్తాం కదా, అందుకు ఆలోచిస్తున్నారు
అవును అవును.
అక్కడ అమ్మమ్మ.
వాళ్ళు.
అక్కడ అక్కడ ఉంది పద.
ఇంకో ప్యాకెట్ తెస్తావా? ఇది పట్టుకో.
నువ్వు నింపి ఆధార్ కార్డు
ఏంది అమ్మ?
పోయిదే.
నీకు ఆకలేదే? ఆకలేదా? చూడు, వీళ్ళందరూ భూమి తినేస్తున్నారు. ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? తనకి స్కూల్ బాగా నచ్చిందంట.